ఇందాక సగం వరకు తీయటం జరిగింది. దేవాలయంలోకి పూజ జరుగుతుంది, ఆపేస్తున్నారంటే లోపలికి వెళ్ళాం. ఇప్పుడు ఇక మిగిలినది వెనక భాగం మొత్తం ఇప్పుడు చూపిస్తున్నాము. కనీసం 30 సంవత్సరాలు పట్టిందట ఈ దేవాలయం నిర్మించడానికి. 1147లో స్టార్ట్ చేశారట దేవాలయం. చూశారు ఎంత పెద్ద దేవాలయం. కుంభకోణం తమిళనాడులో అన్నీ ఇలాంటి పెద్ద పెద్ద దేవాలయాలే. ఇదే ఎంత దేవాలయం అనుకుంటే ఆయనకి తంజావూరు వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా ఇంకా దీనికన్నా పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయి. ఇంకా బయట అంతా ఓపెన్ ప్లేస్. ఎంత పెద్ద పెద్ద దేవాలయం.